Ever factory outlet Chandanagar Mukunda Jewellers opening soon no making charges కాదు నువ్వు మొన్నటి దాకా పప్పుగా అన్నావు ఈరోజు దగ్గర పోతున్నావు నువ్వు లాస్ట్ లాస్పెక్ ఏదో కలిపిచ్చేసి అందుకే మొత్తం అంతా బయటకు వచ్చేసి బుజ్జు కన్నా మనల్ని ఇంకా పబ్లోకి రానివ్వరు మనం ఇంటికెళ్ళి పంచుదంప నాకు ఇంట్లో ఉన్న ముగుడు కాదు కావాల్సింది మరి అంతకు అంతకు మించి మించి అంటే గడియారాన్ని ఎత్తి పగలగొట్టే ధీరుడు అలారం అవసరం లేని అసాధ్యుడు శత్ర వంశపు వీరుడు కావాలి దేనికే గోవాలో వ్రతం చేసుకోవడానికి అండ్ బ్యాంకాక్లో భజన పెట్టుకోవడానికి దేనికి ఏంటి దానికి ఏం మాట్లాడుతున్నావే తెలుగు తెలుగులో నాకు ఒకటి కావాలని అడుగుతున్నాను మీరు అడిగిన స్వతంత్ర వంశ యోధులని ఆజాన బావులని ఇక్కడ స్లిప్పర్స్ అంటారు వాళ్ళని నేను సప్లై చేస్తూ నాకు బాహుబలి కావాలి బాహుబలి కాదు మన దగ్గర వాళ్ళ అయ్యా ఆమెనంద్ర బాహుబలి కూడా ఉన్నాడు ఇది కానీ దాన్ని ఎట్టేల్సిందనుకో పక్క స్ప్రోయ్ స్టిప్పర్ బుక్ చేసుకుందమ్మా పిచ్చి చీప్ అంట ఎస్ ఉన్నాడు మేడం బ్రోకర్ కాదు కాల్ గాని

ఈడ మొత్తం ఎట్లానో ఉన్నది ప్లస్ కామియా ఐ న్యూ బొమ్మా హలో కానీ బాహుబలి లాంటి టీమ్ ఉంది మంచి ట్యూన్ కావాలి తీగలు తెగిపోవాలి ఎందుకు లేవు ఎన్ని కావాలి ఒకటే కావాలి నాలుగు పాటలకి ఒకటే ట్యూనా తీగలు కాదు ఏకంగా గిటారే విరిగిపోతుంది అరే వాళ్ళు కొత్తవాళ్ళు ఒకటే కావాలి ఫస్ట్ టైం కదా నెక్స్ట్ టైం నాలుగు ట్యూన్ ఆడాలి టైన్ టైన్ టైం ఇంకోసారి టైం గురించి మాట్లాడితే అడ్డంగా అబ్బో మంచి ఆకలి మీదందే గుంటాయి వీరు సరిమాలో ఉన్నారు వీరి నకకే కండలు నవడి కరెంట్ ఉండ డార్లింగ్ స్వైప్ ఓకే ఓ మై గాడ్ షారుఖ్ ఖాన్ హ్యాండ్సమ్ గా ఉన్నాడు వీడైతే నాకు ఓకే షి ఐ హేట్ హిమ్ వై వాడి చేతికి వాచ్ ఉంది చేంజ్ అమ్మా ఏ అక్షేలా ఉన్నాడు వీడు నాకు ఓకే విన్నా నచ్చలేదు మరి షీమేల్లా ఉన్నాడు నాకు ఓకేనా వీడా నీకు నచ్చినట్టు కండ్లు ఉన్నాయి నీకు కావాల్సినట్టు హ్యాండ్సమ్ గా ఉన్నాడు అండ్ వాడు చేయి చూడు మోచుకోవడం చెప్పు ఓకే బుక్ చేసు ఓకే మీరు వెళ్ళండి రూమ్కి ఆడొచ్చేస్తాడు ఏ దోస్ ఏంటి నాకోసం కోసం వెయిటింగ ఏంటి ఫ్రెష్గా ఉన్నట్టును ఇదిగో పద లోపలికి ఏంట్రాసేది బొమ్మ రోజ్ దొబ్బై నీ అబ్బా చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నా వచ్చింది పోటుగాడు కాదు పిల్లగాడు బెల్ బాయ్ బెల్ హ్మ్ ఇట్ నువ్వు పో చెప్పి చి అనోస రంగ ఎక్సైటెడ్ ఇపో నా పాకరా ఆ ఓకే ఏ డ్రై ఫ్రూట్ బైట్ కేల్ కసే పাড়కొపో నేను రోజు బొమ్ వేసుకోవాలి

ముందు నేను. నేను. నేను ముందు ఫస్ట్ లోపలికి రావచ్చా లేదా ఇక్కడ నిలబెట్టేస్తారా మీరు లోపలికి వెళ్ళండి వెల్కమ్ ఇలా కొట్టుకుంటుంటే అక్కడ తెల్లరిపోద్ది మరీం చేద్దాం చిన్న పిల్లలా కాకుండా కొంచెం మెచ్యూర్ గా ఆలోచించండి

లేడు రావే లోపలేం జరుగుతుందో విన్నాం చిక్ తుప్పి చూద్దాం ఇదేంటి కొత్త టైపా ఇదేంటి వయలెంటా మనం కూడా వెళ్దాం రండి పా పంపించింది తెలియక ఏదేదో చేసేస్తుంది చెప్పు అది ఎక్కడుంది అదేంటి అది ఎక్కడుందో కూడా దానికి తెలియదా అందుకే ప్రాక్టీస్ కావాలి అన్నది నిజంగా నాకు వాడు ఏంటి దీనమ్మ బ్రోకర్గాడు మనల్ని చీట్ చేసి తేడా పంపినట్టున్నాడు అదంటే నాకు ప్రాణం ఏమైనా అయితే నేను తట్టుకోలేను ఎక్కడుందో చెప్పు పాపం దానికోసం అది ఒక్కతే ఫైట్ చేస్తుంది మనం కూడా వెళ్దాం రండే అది రండి నొక్కమంటావా ఇదేంటి దానికోసం ఏకంగా కన్ను పెట్టేసింది ఎమోషనల్ అయిపోతుంది ఏంటి రే చెప్పరా దాన్ని ఎక్కడ పెట్టావు చంపేసేలా ఉందిరా నేను చెప్పేది నిజం మేడం నాకు తెలియదు రే ఎన్ని ఆశలు పెట్టుకున్నాం రా దాని మీద నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావ్ నేను మా చెల్లి గురించి మాట్లాడుతున్నాను చెల్లి గురించా నేను వీడి తమ్ముడి గురించి అనుకున్నాను ఏంటి చెంటి ఏమైంది చలికి అది రెండు రోజుల నుంచి ఏమైందో తెలియట్లేదు ఫోన్ కూడా రీచ్ అవ్వట్లేదు నీకు తెలుసు కదా ఎక్కడ పడితే అక్కడికి చెప్పకుండా టూరు టూరు అని వెళ్ళిపోతుంటుంది అందుకే తన ఫోన్ది ప్రతి డేటాని నా ఫోన్కి సింక్ అయ్యేలా చేశాను దాంట్లో ఫొటోస్ చూస్తే తెలిసింది అది గోవా వచ్చిందని సో మా చెల్లి ఎక్కడుందో పీడికే తెలియాలి నిజంగా నాకు తెలియదు అందుకే నేను అతని నుండి ఫోటో పెట్టుకొని వీడి గురించి ఎంక్వైరీ చేస్తున్నాను చెక్ చేస్తే బయట తెలిసింది వీడు ఒక మేల్ ప్రాస్టిట్యూట్ అని

అదేంటి అలా కొట్టేసా లేకపోతే మనల్ని చంపేస్తాడని అతికే ఉన్నాడా చచ్చిపోయాడు అలా ఎలా చెప్తావే ఇప్పుడు మా చెల్లి గురించి ఎలా తెలుసుకోవాలి ఉన్న ఒక్కే ఆధారం వీడొక్కడే ఇక్కడ వీడు చచ్చిపోయాడే ముందు వీడి గురించి ఆలోచించండి ఏ అక్కడ నా చెల్లి నాకు అదే ఇంపార్టెంట్ ముందు ఇక్కడ మాట్లాడు హలో ఎవరో అయితే ఏంటి చిల్ల ఏమైతే అంతా ఓకేనా రెండు రోజుల నుంచి ఫోన్ పనిచేయట్లేదండి ఏంటి టూర్కి గోవా వెళ్ళానే అక్కడ ఫోన్ కొట్టేశాడు కొట్టేశాడా